అన్ని పార్లమెంట్ స్థానాల్లో సమానంగా సెగ్మెంట్లట. అంటే ఒక పార్లమెంట్లో 8 అసెంబ్లీ స్థానాలు ఉంటే ఇంకో పార్లమెంట్ కూడా 8 ఉండాలి. అట్లా సమానంగా డివైడ్ చేయాలని చెప్పేసి ఆలోచిస్తున్నారట. వచ్చే ఎన్నికల నాటికి 33% మహిళా రిజర్వేషన్, ఫలితంగా పురుష వేతన నేతలకు తగ్గనున్న ప్రాధాన్యం, ఎంపీ సీట్ల సంఖ్యను పెంచాలని పాలకులపై ఒత్తిడి, 33% లేదా 50% స్థానాలు పెంచే ఆలోచన, రాష్ట్రంలో 23 లేదా 25 చేరుకోనున్న ఎంపీ స్థానాలు, ఎమ్మెల్యే స్థానాల సంఖ్య సైతం పెరిగే అవకాశం, రాష్ట్ర పునర్విభజన చట్టంలో కూడా మార్పులు చేసే ఛాన్స్. సో తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డప్పుడు పునర్విభజన చట్టంలో కొంత ఏదో రాయడంలో కొంత పొరపాటు చేసిరట, దానివల్ల కొంత ఇబ్బందులు అయితే ఏర్పడ్డాయి. సో ఇక్కడ మనకు క్లియర్గా మనం చూడొచ్చు, రాష్ట్రంలో లోక్సభ అసెంబ్లీ సీట్ల వారీగా అంచనాలు అంటే ఎక్స్పెక్టేషన్స్ ఇవి. ఇప్పుడు 17, ఇప్పుడు ప్రస్తుతానికైతే 17 లోక్సభ అంటే పార్లమెంట్ స్థానాలు ఉన్నాయి మన దగ్గర, ఎంపీ సీట్లు ఉన్నాయి. దానికి 119 అసెంబ్లీ ఆ సీట్లు ఉన్నాయి. దాంట్లో ఒక్కో లోక్సభ సెగ్మెంట్లో 7 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే దాంట్లో 119, ఒక 7 7 లెక్క పెట్టుకుంటే ఒక్కో లోక్సభ సెగ్మెంట్లో 8 అసెంబ్లీ సెగ్మెంట్లు వేస్తే దబ్బన ఇవే 17కు ఈ 8 అసెంబ్లీలను కాస్త 7 అసెంబ్లీలను 8 అసెంబ్లీలు చేసిరనుకో 136 ఎమ్మెల్యేలు అవుతారు. అర్థమైందా? 136 లోక్సభ సెగ్మెంట్లో 8 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 136 అసెంబ్లీ సెగ్మెంట్లు అవుతాయి. ఇది ఒక్కో లోక్సభ సెగ్మెంట్లో 9 అసెంబ్లీ సెగ్మెంట్లు ఉంటే 153 అవుతాయి. ఇక్కడ లోక్సభ స్థానాలు 23 పెరిగినాయి అనుకో, ఒకవేళ 33%కి అయితే 23 అవుతాయి. ఇది 33% పెంచితే, ఇది 50% పెంచితే, 50% పెంచితే 25 ఎంపీ స్థానాలు అవుతాయి, పార్లమెంట్ స్థానాలు అవుతాయి. అప్పుడు ఇవి ఏమైతే ఇవి 23 అయితే ఇవి 161 అవుతాయి, 184 అంటే ఈ అసెంబ్లీ స్థానాలు ఎంత పెంచుకుంటే అంత. ఇక ఇవన్నీ అసెంబ్లీ ఇవి పార్లమెంటు, ఇవి ఎంపీ స్థానాలు, ఇవి ఎమ్మెల్యే స్థానాలు. ఎమ్మెల్యే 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 ఎన్ని పెంచుకుంటాను ఇక 23కు 161 కావచ్చు, 8 7 7 చేస్తే 8 చేస్తే 184 కావచ్చు, 9 అసెంబ్లీ చేస్తే 207 కూడా కావచ్చు. సో ఎంతైనా పెంచుకునే ఛాన్స్ ఉంది. ఇక దబ్బన 50% ఇస్తే కనుక 25 ఎంపీ స్థానాలు అయితే అట 175, ఒకవేళ 7 7 అసెంబ్లీ సెగ్మెంట్లే ఉంటే 175 అయితే 25 స్థానాలకు, లేదా 8 చేస్తే 200, 9 చేస్తే 225 మంది ఎమ్మెల్యేలకు అవకాశం కూడా ఉంది. వాము, చాలా చిన్న చిన్న సెగ్మెంట్లు అయిపోయే అవకాశం ఉంది, చాలామందికి అవకాశాలు దక్కే అవకాశం ఉంది. కానీ ఇక మగ పురుషులట, అన్ని పార్టీలు ఉన్న మగ పురుషులట, చూసిరా ఎంత దౌర్జన్యం నడుస్తుందో. మీకు ఇక్కడ కీలకమైన విషయం చెప్తా. అన్ని పార్టీలలో ఉన్న మగ పురుషులంతా మొత్తం మహిళలకే ప్రాధాన్యత పెరిగిపోతుంది, మరి తగ్గిపోతున్నాయి కదా అని చెప్పేసి అన్ని పార్టీలు ఆలోచిస్తున్నారట. మాకు మగ మహారాజులు కావాలి కదా అని చెప్పేసి మహిళలు పరిపాలించడానికి పనికిరాని అనుకుంటారా? ఇక ఒక్కసారి ముచ్చడం క్లియర్గా వద్దాం మనం.